మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీ,
చిన్నోడు వర్షిత్.
గ్లోబల్లో గుర్తుండిపోయేలా ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రైజింగ్ సమిట్. సమీపంలో మూడు హెలిప్యాడ్లు. అయితే దేని గురించి అంటే, ఇప్పుడు గ్లోబల్లో గుర్తుండిపోయేలా అయితే ఒక సమ్మిట్ అయితే పెడుతున్నారు, తెలంగాణ రైజింగ్ సమ్మిట్ అయితే. ఇదైతే మొత్తంగా మూడు హెలిప్యాడ్లు అయితే ఉంటాయి అక్కడ. అలాగే 10 జీబీపీఎస్తో అయితే ఈ నిరంతర ఇంటర్నెట్ సేవలను అయితే అందిస్తున్నారు. ఇక్కడ ఈ సమ్మిట్లో అయితే ఏం మాట్లాడుతున్నారు అంటే, ఈ గ్లోబల్ అంటే మొత్తం డెవలప్మెంట్స్ అయితే ఏమేం చేస్తాం, వాటి గురించి పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎవరిని నిలుపుదాం, ఎలా గెలిపిద్దాం, పల్లెపోరుపై ప్రధాన పార్టీల వ్యూహరచన. ఏదో దేని గురించి అంటే, ఇప్పుడు అయితే ఈ ఎలక్షన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి కదా, పంచాయత్ ఎలక్షన్స్. ఇప్పుడు వాటి గురించి అయితే ఇచ్చారు, ఎవరినైతే ఎన్నుకోవాలి అని. కాళోజీ వర్సిటీ వీసీ రాజీనామా, అక్రమాలపై సీఎం ఆగ్రహం, చర్యలకు ఆదేశం. ఏదో దేని గురించి అంటే, ఇక్కడ కాళోజీ యూనివర్సిటీ వీసీ అంటే వైస్ ఛాన్సలర్ అయితే రాజీనామా అయితే చేశారు అయితే ఇచ్చారు ఇక్కడ.
అమెరికాలో అగ్రస్థానం మళ్ళీ మనదే. 3.63 లక్షల మంది విద్యార్థులతో ప్రథమ స్థానంలో భారత్. 2023-24 విద్యా సంవత్సరం కంటే 2024-25లో 10% అధికం. విదేశీ విద్యార్థుల్లో 30.80% మంది మన వాళ్ళే. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడు అమెరికాకి అయితే హయ్యర్ స్టడీస్ కోసం వెళ్ళిన వాళ్ళలో అయితే మన ఇండియా అయితే నెంబర్ 1 పొజిషన్ అయితే ఉంది. మొత్తం మన ఇండియా నుంచి అయితే 3.63 lakhs students అయితే అమెరికాకి అయితే వెళ్ళారు. ఇంకా 2023-24 అకాడమిక్ ఇయర్ కంటే అయితే 2024-25 అకాడమిక్ ఇయర్లో అయితే 10% అయితే పెరిగింది.
ఇప్పుడు
శాశ్వతంగా మేడారం జాతర పనులు. ఇదైతే మంత్రి పొంగులేటి గారు అయితే అంటున్నారు.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. నౌకా నిర్మాణంలో ఎన్నాళ్లీ వెనుకబాటు? ప్రపంచంలో డబ్బనేది పుట్టక ముందు నుంచే ప్రజల మధ్య దేశాల మధ్య వస్తు మార్పిడి జరుగుతుండేది. ఈనాడైతే ఎగుమతి దిగుమతులన్నీ దేశమన్నదే లేదు. అయితే సరకు రవాణాకు అత్యంత కీలకమైన వాణిజ్య నౌకలను సొంతంగా తయారు చేసుకునే దేశాలు ఆర్థికంగానే కాకుండా వ్యూహపరంగానూ లాభాల పడుతున్నాయి. ఈ విషయంలో ఇండియా బాగా వెనుకబడి పోయింది. అయితే ఆర్టికల్ దేని గురించి అంటే ఇక్కడ నౌకల గురించి అయితే ఇచ్చారు. అంటే షిప్స్. ఇప్పుడు మొత్తం చాలా వరకు దేశాలు అయితే ఈ నౌకలను అయితే తయారు చేసుకొని ఎగుమతులు దిగుమతులు అయితే చేసుకుంటున్నాయి. ఇలా కావడంలో అయితే మనం పుట్టక ముందు అయితే ప్రపంచంలో డబ్బు అనేది ప్రపంచంలో పుట్టక ముందు ఎగుమతులు దిగుమతులు అయితే అయ్యేవి. ఇప్పుడు కూడా అలానే అవుతున్నాయి. అంటే అప్పుడేమో వస్తువు మార్పిడి అయితే ఇప్పుడు డబ్బుతోనే ఏదైనా కొనడం అన్నట్టు అయితే జరుగుతున్నాయి. అయితే ఈ సరుకులు రావడానికి పోవడానికి అయితే షిప్స్ అయితే అవసరం కదా, కొన్ని క్రూజ్ షిప్స్ అయితే అవసరం కదా. ఇప్పుడు వాటి గురించి అయితే ఇచ్చారు. వీటిని అయితే తయారు చేసుకోవడంలో అయితే మిగతా దేశాలు కూడా చాలా డెవలప్ అయితే అవుతున్నాయి. కానీ మన ఇండియా అయితే తయారు చేయలేకపోతుంది. దీంట్లో అయితే మన ఇండియా వెనకబడి ఉంది అని అయితే ఇచ్చారు. విదేశీ నౌకలే దిక్కు. ఏదో విదేశీ నౌకలను అయితే మనం వాడుకునేలా అయితే అవుతుందని అయితే ఇచ్చారు. గతిని మారుస్తారా? అయితే ఇప్పుడు కొందరు ఇంజనీర్స్ అయితే వీటిని అయితే మంచిగా నౌకలను అయితే చేయాలని అయితే ఇచ్చారు. మన ఇండియాలో అయితే 0.06 నౌకల నిర్మాణం అయితే జరిగింది పర్సంటేజ్లో. అలాగే అమెరికాలో అయితే 0.04, ఇతర దేశాలు అయితే 4.75, జపాన్ 12.56, అలాగే దక్షిణ కొరియా 28.2, చైనా 54.57. చైనా అయితే అగ్రస్థానంలో అయితే ఉంది. వాటి గురించి అయితే ఆర్టికల్ ఇచ్చారు.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ పరిశోధనలే ప్రాణంగా శాస్త్ర సాంకేతిక రంగాలు నేడు ఆర్థిక వ్యవస్థల పురోగతిని శాసిస్తున్నాయి. అందుకే అన్ని దేశాలు వాటిపై ఎక్కువ దృష్టి పెడుతున్నాయి. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఆయా దేశాల్లో జరుగుతున్న కృషిని సంబంధిత పత్రికల్లో వచ్చే వ్యాసాలు వెల్లడిస్తాయి. ఫిజిక్స్, బయాలజీ, కెమిస్ట్రీ, గణితం, clinical medicine, bio medical research, engineering, technology, భూ అంతరిక్ష విజ్ఞానాలను సంబంధించిన సైన్స్, సాంకేతికత, జర్నళ్లలో 2022లో విశ్వవ్యాప్తంగా 33.40% లక్షల వ్యాసాలు ప్రచురితమయ్యాయి. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడు ఒక కంట్రీ డెవలప్ కావడానికి లేదా ఒక ప్లేస్ డెవలప్ కావడానికి అయితే ఫస్ట్లో అయితే ఆ ప్లేస్ క్లియారిటీ, ఇంకా జాబ్ ఆపర్చునిటీ, పీపుల్స్ గురించి అయితే చూస్తారు. ఆ తర్వాత అయితే ఇంకా టెక్నాలజీ పర్పస్లో ఇంకా వాళ్ళు ఇన్వెన్షన్ చేసినవి, ఇంకా ఏం ఫేమస్, ఇలా అయితే చేసినాక అయితే ఆ దేశం డెవలప్ అవుతుందా కాలేదని అయితే చెప్పవచ్చు. ఇప్పుడు అందులోనైతే శాస్త్ర సాంకేతిక రంగాలు అంటే ఇప్పుడు రీసెర్చ్ దాంట్లో అయితే పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఇవి తెలియడానికి అయితే పేపర్లో అయితే వ్యాసాలు అంటే ఆర్టికల్స్ అయితే రాస్తారు కదా, ఈ ఆర్టికల్స్లో దాని ద్వారా అయితే మనం అయితే తెలుసుకోవచ్చు. ఇప్పుడు రీసెంట్గా అయితే మనకి నోబెల్ ప్రైజ్లు అయితే చాలా అయితే మెంబర్స్కి అయితే వచ్చాయి. ఇప్పుడు ఇంకా మోడల్ టెక్నాలజీలో ఇంకా బయాలజీలో అయితే చాలా మెంబర్స్కి అయితే వచ్చాయి నోబెల్ ప్రైజ్. ఇప్పుడు ఇందులో అయితే శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఆయా దేశాల్లో జోరనుకున్న కృషిని సంబంధిత పత్రికల్లో వచ్చే వ్యాసాలు వెల్లడిస్తాయి. అంటే ఇప్పుడు శాస్త్ర సాంకేతికత అంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అయితే దాని గురించి రీసెర్చ్ చేయడం, ఇంకా హ్యూమన్స్ గురించి ఇంకా పీపుల్స్ గురించి అయితే రీసెర్చ్ చేసి అయితే చెప్పడం. ఇప్పుడు అవి అయితే క్లియర్గా అయితే ఎవరికైతే తెలియదు. అందుకోసం అయితే పేపర్లో అయితే ఆర్టికల్ ద్వారా ఇచ్చి అయితే పీపుల్స్కి అయితే తెలియజేస్తారు. ఇప్పుడు 2022 రిపోర్ట్ ద్వారా అయితే టోటల్గా వరల్డ్లో అయితే 33.40% of the countries అయితే చాలా అయితే డెవలప్ అయితే చేస్తాయి ఇందులో.
ఆ దేశాల నుంచి వలసలకు పూర్తిగా స్వస్తి. అయితే దేని గురించి అంటే నేను ట్రంప్ గారు అయితే కోపంలో అయితే ఒక మాట అయితే అన్నారు. ఇప్పుడు కొన్ని దేశాలు అంటే వాటి పేర్లు కూడా అయితే చెప్పుకుంటూ అయితే ఏమైతే దేశాలు అయితే ఉన్నాయో గ్రీన్ కార్డ్ అయితే పొందిన వాళ్ళనైతే ఇక్కడ వలస పూర్తిగా అయితే స్వస్తి అనేట అంటున్నారు. ఈ చెట్టుకు 600 ఏళ్ళు. బీమా సొమ్ము కోసం బొమ్మను అంత్యక్రియలు.
సమైక్యతే వికసిత భారతానికి మార్గం. శ్రీ సంస్థాన్ గోకర్ణ జీవోత్తమ్ మఠ్ 550వ వార్షికోత్సవంలో మోదీ. ఇదైతే నిన్న ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు అయితే గోవాలో ఉన్న ఒక 77 అడుగులున్న శ్రీ రాముడిని అయితే దర్శించుకున్నారు. ఆ సందర్భంలో అయితే ఏమన్నారని అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు ఈ తరం పేజ్ మిక్సింగ్ మాస్టర్ అయితే దేని గురించి ఇక్కడ అయితే పల్లికొండ అదృష్ట దీపక్ గారి గురించి అయితే ఇచ్చారు. ఈయన అయితే మొత్తం రెండు గ్రామీణులతో అయితే కలిసి కొన్ని పాటలను అయితే రాసి వాటిని అయితే ప్రొడ్యూస్ అయితే చేశారు. ఈ పల్లి శాస్త్రవేత్తను ప్రపంచం మెచ్చింది. అయితే ఇక్కడ కడియాల చంద్రబాబు నాయుడు గారి గురించి అయితే ఇచ్చారు.
ఇప్పుడు వస్తున్నారా పేజ్. ఈ విజయం వాళ్ళందరిది. ఇదైతే దేని గురించి అంటే కర్ణాటకలో ఉన్న కావ్య గారి గురించి అయితే ఇచ్చారు. ఈమె అయితే 10th class తర్వాత అయితే క్రికెట్ జర్నీ స్టార్ట్ చేసింది.
దిండ్లు దుప్పట్లు ఉతక్కపోతే ఇక్కట్లు అయితే దేని గురించి అంటే ఇప్పుడు దిండ్లు అంటే మెత్తలు అలాగే దుప్పట్లు అంటే చెద్దర్లను అయితే ఉతకపోతే అయితే అప్పుడు మనకి కొన్ని డిసీజెస్ అయితే వస్తాయని అయితే ఇచ్చారు. పెద్దపట్నం కొమరవెల్లి ప్రత్యేకం అయితే ఇక్కడ కొమరవెల్లి మల్లన్న టెంపుల్ గురించి అయితే ఇచ్చారు. వారికి భీముడు చిన్నయ్య, ధర్మరాజు పెద్దయ్య. అయితే ఇక్కడ అయితే ఒక అంటే ఇప్పుడు కురుక్షేత్రం జరిగిన ప్లేస్ నుంచి కొంచెం దూరం తర్వాత ఉన్న కొన్ని గ్రామాల గురించి అయితే ఇచ్చారు. అక్కడైతే భీముడు అలాగే ధర్మరాజు అయితే నివసించారట.
ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోలేం, జీవో 46పై స్టే ఇవ్వలేమన్న హైకోర్టు. డెడికేటెడ్ కమిషన్ నివేదికపై సంతకమైనా లేదంటూ అసంతృప్తి. ఇదైతే హైకోర్టు అయితే ఏమంటుందంటే ఇప్పుడు ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి కదా, ఇప్పుడు అందులో అయితే జోక్యం చేసుకోలేమని అయితే చెప్తుంది. ఇంకా జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం 46 దీని మీద అయితే స్టే ఇవ్వలేమని అయితే హైకోర్టు అయితే చెప్తుంది.
ఇప్పుడు స్పోర్ట్స్ బే ఛాంపియన్స్ ఇదే మంచి తరుణం. అయితే ఇప్పుడు టెస్ట్లో అయితే జడేజా గారు అయితే వేరే అంటే ఆడతారా ఆడట్లేదా అనేది ఇచ్చారు. అలాగే యశస్వి జైస్వాల్ గారికి అయితే మంచి ఛాన్స్ వచ్చింది. పేస్ బౌలర్ అర్షదీప్ సింగ్ గారు అయితే ఆడట్లేదు అని అయితే రూమర్స్ అయితే వస్తున్నాయి, వాటి గురించి అయితే ఇచ్చారు. దూసుకొస్తుంది క్యూ కెరటం, ధోని కోహ్లీ ఓ షికారు అయితే ఇక్కడ నిన్న టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని అలాగే మన రైట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ విరాట్ కోహ్లీ గారు అయితే ఒక షికారుకి అయితే వెళ్ళారని అయితే ఇచ్చారు.
ఇప్పుడు బిజినెస్ పేజ్. జీడిపి 6 త్రైమాసికాల గరిష్టానికి ఆర్థిక వృద్ధి జూలై టు సెప్టెంబరులో 8.2%. ఇదైతే దేని గురించి అంటే జీడిపి గురించి అయితే ఇచ్చారు. గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటే ఇప్పుడు జీడిపి అయితే ఎట్లాంటిది అంటే ఇప్పుడు కంట్రీ అయితే ఒక ఫైనాన్షియల్ ఇయర్లో లేదా ఒక త్రైమాసికంలో ఎంత సంపాదించింది దాని యావరేజ్ ప్రకారం అయితే చేసి అయితే పర్సంటేజ్లో అయితే రిలీజ్ చేస్తారు. ఇప్పుడు ఇందులోనైతే జూలై నుంచి సెప్టెంబర్లో అయితే మన ఇండియా జీడిపి అయితే 8.2% అయితే ఉందని అయితే ఇక్కడైతే ఇచ్చారు. అంటే పోయినసారి కన్నా ఈసారి ఎక్కువైతే వచ్చింది. మరింత సురక్షితంగా డిజిటల్ బ్యాంకింగ్, ఇదైతే కొత్త నిబంధనలతో అయితే డిజిటల్ బ్యాంకింగ్ అని అయితే ఇంకా ఖచ్చితంగా అయితే చేయబోతున్నారని అయితే ఇచ్చారు. సూచీలకు అతి స్వల్ప నష్టాలు, ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి తక్కువ. సెన్సెక్స్ అయితే 14 పాయింట్స్ అయితే తగ్గి 85,707 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 13 పాయింట్స్ అయితే తగ్గి 26,203 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. ఈరోజు ఇంకా రేపైతే స్టాక్ మార్కెట్కి అయితే హాలిడే. ఆసియా పవర్ ఇండెక్స్లో ప్రధాన శక్తిగా భారత్. ఇది అయితే ఏషియన్ కంట్రీస్లో అయితే పవర్ ఇండెక్స్ అయితే మన ఇండియా అయితే ఉందని అయితే ఇచ్చారు. ఎందుకంటే ఎక్కువ ఎలక్ట్రిసిటీ అయితే మన ఇండియాలో అయితే ప్రొడ్యూస్ చేస్తున్నారు.
ఇప్పుడు సినిమా పేజ్. శాపం శాంతి రెండు నువ్వే అయితే ఇక్కడ డ్యూడ్ మూవీ గురించి అయితే ఇచ్చారు. దీన్ని అయితే మళ్ళీ రీ రిలీజ్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటున్నాయని. ఇప్పుడు ప్రతిభ పేజ్. అసమానతలకు అస్థిరతకు మూలం అయితే ఇక్కడ కొన్ని అంటే స్టడీస్ గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ జనరల్ స్టడీస్ గురించి. భౌగోళిక ఆలోచన, స్థానిక స్పందన. ఇక్కడ అయితే CO2 అలాగే RIO earth summit 1992 గురించి అయితే ఇచ్చారు. అక్కడ ఏం మాట్లాడారని.
ఇప్పుడు ప్రతిభ పేజ్. రాజకీయ అనైక్యతతోనే బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన. ఇదైతే దేని గురించి అంటే అప్పట్లో రూల్ చేసిన మన రాజులు అయితే బ్రిటిష్ వారికి అయితే హెల్ప్ చేశారు. దానివల్ల అయితే బ్రిటిష్ అయితే ఇంకా ఎక్కువ అయితే ఇండియా మొత్తంలో అయితే స్ప్రెడ్ అయితే అయ్యింది. ఇప్పుడు అందులో అయితే బహదూర్ షా ఇంకా ఆలంగీర్, వాళ్ళ గురించి అయితే ఇచ్చారు.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
అంశాలు ఇంతవరకే.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.